ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
ఆ ప్రొవిజన్స్కి నేను తెప్పిస్తాను ప్రొవిజన్, రేపు తెప్పిస్తా ప్రొవిజన్స్, ఓకేనా? అయ్యో నాకు ఈ నమస్కారాలు పెట్టటాలు ఇవన్నీ నాకు భలే కోపం, నాకు నచ్చవు ఇవన్నీ. నువ్వు జాబ్ చేసుకుంటే నాకు హ్యాపీ, అది నాకు సంతోషం. నువ్వు పింఛన్ ఇస్తున్నాను కదా, అలా ఎన్నెళ్ళు ఆపాను నీకు పింఛను? ఎన్నెళ్ళు రావాలమ్మా?
జూన్ నుంచి
జూన్ నుంచి రావాలి, ఆరు నెలలైతే రావాలి. ఇప్పుడు మీకైనా నేను పింఛన్ ఎన్ని నెలల నుంచి ఇస్తున్నాను?
రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నారు.
అవును, రెండు సంవత్సరాలు ఇస్తున్నాను దాదాపు. ఆ జాబ్ ఇంకో జాబ్ చూసుకోమను. అట్లా ఖాళీగా ఉంటే ఎలా కుదిరితే? మేము ఇచ్చిన పింఛన్ తింటూ కూర్చోమని కాదు మీకు డబ్బులు పింఛన్ ఇస్తుంది, అర్థమైందా? మేము ఇచ్చిన పింఛను మీ కుటుంబానికి కొంచెం ఆసరా. నేను డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు జాబ్ చేసినట్టు తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పాలి నువ్వు.
ఐటీసీ కంపెనీలోనే చేస్తున్నాను. సీజను మైసూరు రమ్మంటున్నారు, మైసూరు వెళ్ళాలి.
ఓకే,
మైసూరు వెళ్తే ఉంది, అక్కడ వర్క్ ఉంది. అక్కడికి వెళ్ళాలంటే అమ్మ ఒక్కతే ఉందని చెప్పని అమ్మకి ఒంటరి అయిపోయిందని
అదేలే, ఒంటరి అయిపోతే అంటే ఒంగోలు అయితే చూసుకోండి, ఒంగోలు ఉంటే చూసుకోండి.
ఒంగోలులో.
అంటే దేనికి చేస్తారు మీరు యాభై వేలు ఇచ్చా అంటే? అంటే అప్పుడు నెలకు వచ్చి ఎంత రెంట్?
మూడు వేలు.
మూడు వేలు అంతేనా? నాలుగు నెలలు అంటే అప్పుడు three thousand three thousand six thousand twelve thousand, పన్నెండు వేలు దానికి. పన్నెండు వేలు దానికి కడతారు. ఓకే, ఇంకా మిగతాది
రైస్ బ్యాగు ఇంకా.
అదే రైస్ బ్యాగు, నిత్యావసర సరుకులు వాటికి. ఇంకా మిగతా డబ్బులు మిగతా డబ్బులు అతను మెడిసిన్కి వాడుకోండి, లేకపోతే ఇంటి ఖర్చులకి మెడిసిన్కి వాడండి. ఓకేనా? ఓకేనా? ఓకే, ఇదిగోండి యాభై వేలు రూపాయలు. మీరే మీ చేతనే ఖర్చు పెట్టుకోవాలి మొత్తం జాగ్రత్తగా.
యాభై వేలు.
యాభై వేలు ఓకేనా? ఆ ప్రొవిజన్స్కి నేను తెప్పిస్తాను ప్రొవిజన్, రేపు తెప్పిస్తాను ప్రొవిజన్స్, ఓకేనా? ఆ ప్రొవిజన్ తెప్పించాక ఆ ప్రొవిజన్స్ మీరు డబ్బులు ఇవ్వండి. ఇంకా కార్లో తీసుకొని పెడతా ప్రొవిజన్, ఓకేనా? వద్దు, అదేమొద్దు, ఏ అలా వద్దులే. అదే నాకు ఈ నమస్కారాలు పెట్టటాలు ఇవన్నీ నాకు భలే కోపం, నాకు నచ్చవు ఇవన్నీ. నువ్వు జాబ్ చేసుకుంటే నాకు హ్యాపీ, అది నాకు సంతోషం. ఓకేనా అమ్మా? అయితే సరేనా? ఓకే, ఉంటా. Okay, bye. ఆ ప్రొవిజన్స్కి నేను తెప్పిస్తాను ప్రొవిజన్, రేపు తెప్పిస్తా ప్రొవిజన్స్, ఓకేనా?